అదే అదేవిధంగా గతంలో టీఆర్ఎస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు పనిచేసినప్పుడు డీబార్ చేశాడంట రేవంత్ రెడ్డి గారిని. దమ్ముంటే రాహుల్ గాంధీ గారు వాళ్ళందరినీ బర్తరఫ్ చేసి ఎన్నికలు సిద్ధం కావాలంట. మేము కేటీఆర్ గారిని, కేటీఆర్ గారిని స్పష్టంగా మూడు విషయాలు గుర్తు చేద్దాం అనుకుంటున్నాం. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చూస్తున్నారు, తెలంగాణ ప్రజలందరూ కూడా గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి పరిపాలనని మీరు చూశారు. చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్య విలువల్ని భ్రష్టు పట్టించిన చరిత్ర బీఆర్ఎస్ది, ఆనాటి టీఆర్ఎస్ది. మీ పది సంవత్సరాల కాలంలో దుర్మార్గంగా ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలని మీ పార్టీలో విలీనం జాయిన్ చేసుకొని సిగ్గు లేకుండా దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సైకిల్ మీద గుర్తు మీద గెలిస్తే మంత్రిని చేశారు, హస్తం గుర్తు మీద చేస్తే మంత్రిని చేశారు. అంతాని దుర్మార్గమైన చర్యలు మీరు చేపట్టారు, వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారు. మీకు ఈరోజు ఎమ్మెల్యేలని రాజీనామా చేసి ఎన్నికలు వెళ్ళండి అనే నైతికత ఉందా? మేము స్పష్టంగా కేటీఆర్ గారిని అడుగుతున్నాం. మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఎందుకట పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడి హేళన చేసే విధంగా మీరు ప్రజల ముందు చులకన అవుతున్నారు తప్ప దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? మీరు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించే నైతిక హక్కు మీకుందా? కేటీఆర్ గారిని స్పష్టంగా అడుగుతున్నాం. సిగ్గు లేకుండా జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని ఆనాడు ఒక వెనుకబడిన సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం చెందిన భట్టి విక్రమార్క గారు సిఎల్పి లీడర్గా ఉంటే ఆరు నెలలు ఓర్చుకోలేకపోయారు మీరు. దళిత ముఖ్యమంత్రిని చేస్తాను వాగ్దానం మీరు ఇచ్చి ప్రతిపక్ష పార్టీగా మేము దళితుణ్ణి అపోజిషన్ లీడర్ చేస్తే ఆయన చూసి తట్టుకోలేకపోయారు మీరు. అపోజిషన్ లీడర్ దిగిపోయేదాకా మీ కడుపులో ఇదైపోయి కుట్టి కుళ్ళు అటు బయటపడింది. మీకు ఎక్కడిది, మీకు ఆ మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది కేటీఆర్ గారు? ఇంకా రెండో విషయం, ఎమ్మెల్యేలందరూ రాజీనామా చేయండి, రాహుల్ గాంధీ గారు దమ్ముంటే రాజీనామా చేయాలంట. మీరు సిగ్గు లేకుండా ఓట్ల చోరీకి పాల్పడుతున్నా అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా దేశవ్యాప్తంగా యువతని మేల్కొల్పుతున్నాడు. రెండు వేల సంవత్సరం తర్వాత రెండు వేల సంవత్సరం తర్వాత పుట్టిన యువకులు ఎవరికి గత చరిత్ర తెలియకుండా గత చరిత్ర తెలియకుండా స్వాతంత్రోద్యమ పోరాటం తెలియకుండా, స్వాతంత్రోద్యమ గొప్పతనం తెలియకుండా భారతీయ జనతా పార్టీ యువతని, దేశ ప్రజలని తప్పుదోవ పట్టిస్తూ, వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తూ, ఎలక్షన్ కమ్ కమిషన్ చేతిలో పెట్టుకొని ఎన్నికలని అవహేళన చేస్తుంటే దానికి మీరు మద్దతుగా మాట్లాడుతున్నారంటే కేటీఆర్ గారు మీరు చదువుకున్న సంస్కారం ఉన్న వ్యక్తిలాగా ఉన్నారా? ఈ ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు, తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. మీరు ఎమ్మెల్యేల చోరీ అని ఇదంతా పెట్టి, కానీ మేము నిధుల్లోంచి వాళ్ళ ఎమ్మెల్యే జీతంలోంచి నెలకు ఐదు వేల రూపాయలు కట్ చేసుకుంటూ మొన్నటిదాకా, మరి నీకు సిగ్గెక్కలేదు? నువ్వు కంప్లైంట్ ఇచ్చినప్పుడు నీకు తెలీదా? మా ఎమ్మెల్యేలు కాదు, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళని డీబార్ చేయాలి, వాళ్ళని తొలగించాలి, మళ్ళీ ఎన్నికలు పెట్టాలి అని ఇన్ని మాటలు మాట్లాడేటప్పుడు ఐదు వేల రూపాయలకి లక్షల కోట్లు దోచుకుంది కదా మీ కుటుంబం. ఐదు వేల రూపాయలు కక్కుర్తిపడి వాళ్ళ జీతాలు కట్ చేసి మీ ఎల్పీలో పెట్టుకుంటారు. ఇది ఇది ఆధారం సరిపోదా? మీరు ఎలా మాట్లాడతారు ఆ విధంగా? ఎమ్మెల్యేల చోరీ అంట, ఇదే దొంగతనం. ఇప్పుడు ఆ దొంగతనాలు చేసే అలవాటు అయిపోయింది కుటుంబానికి. ప్రతిదీ దొంగతనం, దొంగతనం, దొంగతనం అంటారు. మీది దొంగల ముఠ, మీది దొంగల కుటుంబం. కాంగ్రెస్ పార్టీకి ఆ అవసరం లేదు. నిన్న మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, బాధాప్తా క్లియర్గా వాళ్ళే మేము టీఆర్ఎస్లో ఉన్నామని వాళ్ళు చెప్తుంటే మేమేం చేసామయ్యా బాబు? ఎవరైనా రావచ్చు మా పార్టీలోకి, ఎవరైనా మా ముఖ్యమంత్రి గారు కలవచ్చు. మీ లెక్క ఆ రోజులో ఆంక్షలు లేవు. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రజలకు అందుబాటులో ఉన్నారు, అధికారులకు అందుబాటులో ఉన్నాడు. ప్రతి వారం అన్ని శాఖల మీద సమీక్షలు చేస్తున్నాడు, ప్రణాళిక రచిస్తున్నారు. రెండు వేల ఇరవై నలభై ఏడు twenty forty seven vision document రూపొందిస్తున్నాము. మేము ఇచ్చిన ప్రతి హామీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మీరు ఈ రాష్ట్రాన్ని దోచుకున్న, ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన, మేము ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మీరు అడ్వాన్స్ అంటే ముందుగానే వైన్స్ అమ్ముకొని డబ్బులు దోచుకుంటారు, ముందుగానే రింగ్ రోడ్డు అమ్ముకుంటారు. ఇప్పుడు ఈరోజు ఎగదోస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మీద. మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి మొదట ఏం చేశారు? ఈ పార్టీ అధికారంలో ఉండదన్నారు. తర్వాత ఏం చెప్పారు? ఎమ్మెల్యేలు అంతా కూలిపోతుందన్నారు. తర్వాత వీళ్ళంతా కొట్టుకుంటున్నారు, రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండరన్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? వివిధ యూట్యూబ్ ఛానల్ ద్వారా మా మీద దుమ్మెత్తి పోశారు, మా మీద అసత్య ప్రచారం చేశారు, మా మీద ఏం చే ఎంత చెయ్యాలో అంత చేశారు. అయినా ఎవ్వరు ప్రజలు నమ్మట్లా. మళ్ళీ కొత్త నాటకం మొదలుపెట్టారు. ఉద్యోగులు రెచ్చగొట్టారు, ఉద్యోగ నియామకాలు చేపట్టినా ఉద్యోగులు రెచ్చగొట్టారు, ఉద్యోగుల చేత నిరుద్యోగుల చేత ధర్నాలు చేయించారు. ధర్నా చౌక్ ఎత్తేసి చరిత్ర మీదే, అదే ధర్నా చౌక్ నిరుద్యోగుల చేత ధర్నాలు చేయించారు. మళ్ళీ రైతుల చేత ధర్నాలు చేయించారు. యూరియా కొరత ఈ ప్రపంచవ్యాప్తంగా జరిగిన పరిణామాల వల్ల జరుగుతుందని తెలిసి కూడా మీరు బీజేపీ వాళ్ళు నాటకాలు ఆడుతూ యూరియా కొరత, కృత్రిమ కొరత సృష్టించి అది మా మీద మోపుతున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా సమర్థవంతంగా ఈ రాష్ట్రంలో group one two three four ఉద్యోగ నియామకాలు చేపట్టి, టీచర్ నియామకాలు చేపట్టి అన్ని రకాలుగా మేము అద్భుతంగా నిరుద్యోగుల్ని భర్తీ చేస్తుంటే, ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే ఓర్చుకోలేక అమాయకులైన పిల్లల్ని గ్రూప్ వన్ ఉద్యోగాలు అమ్ముకున్నారు. మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు అని ఆ ఉత్తుత్తు ప్రచారం చేసి వాళ్ళ ఉసురు తగిలిస్తే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఏడుపుని కడుపు కొట్టా, వాళ్ళ కడుపుమే కొడుతుంది. అయినా సిగ్గు లేకపోయా మళ్ళీ కొత్త మాట్లాడుతున్నావు. ఎమ్మెల్యేలు చోరీ, రేవంత్ రెడ్డి గారు డీబార్ చేశాడంట. ఇంకో పెద్ద అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారిని మా నాయన డీబార్ చేశాడంట. అరే సన్నాసి మాటలు మాట్లాడు కేటీఆర్. మీ నాయన పార్టీ పెట్టినప్పుడు, రేవంత్ రెడ్డి గారు మీ పార్టీలో ఉన్నప్పుడు అసలు మీ పార్టీ గుర్తింపే లేదు. కావాలని మీ నాయన చెప్తాడు. రేవంత్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీలో ఒకవేళ ఒకవేళ పనిచేసి ఉండుంటే ఆ రోజులో, ఆ సంవత్సరంలో నీ పార్టీ గుర్తింపు ఎక్కడిది? రెండు వేల నాలుగు తర్వాత నీ పార్టీ గుర్తింపు వచ్చింది. ఆ రోజు నీ పార్టీ గుర్తింపు, నీ నాయనకే గుర్తింపు లేడు. మీ నాయన ఎలా ఉద్యమకారుడు, కోదండరామ్ ఎలా ఉద్యమకారుడు, విమలక్క ఎలా ఉద్యమకారుడు, రేవంత్ రెడ్డి గారు కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్రంతో ఒక ఉద్యమకారులాగా పనిచేశాడు. ఆయన నువ్వు డీబార్ చేసేయండి. ఇప్పుడు నీ చెల్లెల్ని ఎందుకు డీబార్ చేశావు చెప్పు సమాధానం. క్రమశిక్షణ లేదని డీబార్ చేసావా? ఇప్పుడు నీ చెల్లెల్ని ఎందుకు డీబార్ చేసావు? కేటీఆర్ సమాధానం చెప్పాలి. ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు కేటీఆర్ గారు మాట్లాడే మాటలకి కేసీఆర్ గారి పెంపకంలో కొడుకు కూతురు ఇద్దరు అసమ్మతులు వెళ్ళారు, వీళ్ళిద్దరిని తెలంగాణ ప్రజాస్వామ్య వ్యవస్థ నుంచి దీబారు చేయాలని ప్రజలు అనుకుంటున్నారు. నిజం కాదా? ఈ తెలంగాణ రాష్ట్ర పరువు తీసింది చెల్లి, తెలంగాణ రాష్ట్ర ఆడపడుచుగా తిహార్ జైల్లో గడిపింది, తెలంగాణ ముఖ్యమంత్రి కొడుకుగా అసమర్థులుగా నువ్వు వెళ్ళావు. ఈరోజు ఈ రాష్ట్రం గత పాలనలో భ్రష్టుపడ్డ కారణం, ప్రధాన కారణం నువ్వు. ఈరోజు ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. హైదరాబాద్ నగరంలో అంట హైడ్రా వస్తే ఆ ఇంటి ముందుకు వచ్చి కూలగొడుతుందంట, దాని కూకట్పల్లి ఎవరో చనిపోయారంట, ఆ కూకట్పల్లి ఎమ్మెల్యే ఆడు పక్కన కూర్చోబెట్టుకొని ఈయన ఆయన కలిసి చెప్తున్నారు. ఏ చెరువు వల్ల కూకట్పల్లి నియోజకవర్గంలో ఏ నల్ల చెరువు అయితే మీరు చెప్తున్నారు ఆ నల్ల చెరువుని పునర్వ్యవస్థీకరించి హైడ్రా ఆధ్వర్యంలో ఈరోజు అద్భుతమైన మంచినీటి సాగరంలాగా తీర్చిదిద్దారు. నీ ఎమ్మెల్యే నిన్న పక్కన కూర్చున్నాడు కృష్ణారావు, అడుగు ఎమ్మెల్యేని. ఒక పదిహేను రోజుల క్రితం ఆయన ఫేస్బుక్ చూడు, ఆయన పేపర్ స్టేట్మెంట్ చూడు. ఈ నల్ల చెరువు పునర్నిర్మాణానికి, ఈ నల్ల చెరువు ఇలా అద్భుతంగా కావడానికి నేనే కారణం, నా ప్రణాళికే అని చెప్పాడు. మరి ఈ చావు కూడా మరి ఆయన కారణం కదా, నువ్వు మా మీద అంటున్నావు కదా. ఈ ఈ చచ్చిపోయిన దానికి కూడా కృష్ణారావు కారణం ఉండాలి కదా. నీ పక్కన కృష్ణారావు కూర్చోబెట్టుకొని ప్రభుత్వాన్ని నువ్వు అంటున్నావు, కృష్ణారావు గారునా ఆ చెరువు నేను చేపించాను అంటున్నాడు. మరి ఎవరు చేపించారు? దానికి బాధ్యతలు ఎవరు వహించాలి?
మీకు కావాలని నిన్న మొన్న ఒక పదిహేను రోజుల క్రితం, ఇరవై రోజుల క్రితం పేపర్ చూడండి, నల్ల చెరువు నేనే చెప్తాను చెప్పుకుంటున్నాను. ఆయన ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు, నా వల్లే నల్ల చెరువు అయింది. మేము ఒక్కడే చెప్తున్నాం, హైడ్రా పెట్టిన రోజు అదే చెప్పాం, ఈ రోజు అదే చెప్తున్నాం. చెరువులు పునర్ పునర్వ్యవస్థీకరించడం కోసం, భూగర్భ జలాలు పెంచడం కోసం, అక్రమ కట్టడాలు కూల్చడం కోసం, అక్రమ నిర్మాణాలు చెరువు భూగర్భంలో ఉండి చీల్చడం కోసం పక్కా హైడ్రా జేసీబీ వస్తుంది, నీ ఇంటికి కూడా వస్తుంది, నీ ఫామ్ హౌస్ కూడా వస్తుంది. అది అక్రమ కట్టడం అయి ఉంటే అని మేము స్పష్టంగా ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్పాం. ఈరోజు నువ్వు కొత్తగా చెప్పేది ఏముంది? అది నీ దగ్గర చెప్పడానికి ఏమీ లేదు. కాబట్టే గత మాటలు, పిచ్చ మాటలు, చిన్నపిల్లల్లాగా ఆ హావభావాలు, ఈ హైదరాబాద్ పరిపాలనకు నాంది అంట జూబ్లీహిల్స్ గెలుపు. వందకి వంద శాతం జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. ఇది రాసి పెట్టుకో. నువ్వు తల్ల కిందలు తప్ప చేసినా జూబ్లీహిల్స్లో గెలవు, వంద శాతం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇంకో విషయం, అజారుద్దీన్ మోసం చేసామంట, ఆలీఖాన్ని మోసం చేసామంట. సిగ్గుందా కేటీఆర్ ఆ మాట మాట్లాడడానికి? ఈ రాష్ట్రంలో నీ పరిపాలన పది సంవత్సరాలు మీ అయ్య పరిపాలన, నీ పరిపాలనలో మోసపోని వర్గం లేదు. నిరుద్యోగుల నుంచి, మహిళల నుంచి, మా దాంట్లో మైనార్టీ మంత్రి ఎందుకు లేడా అని అడుగుతున్నాడు సిగ్గు లేకుండా. మొదటి ఐదు సంవత్సరాలు నువ్వు అసలు మహిళా మంత్రి లేకపోయా. ఈ ఈ రాష్ట్రంలో సగమున్న మహిళా జనాభాలో మహిళా మంత్రి నీ దగ్గర లేకపోయా. రెండో టర్మ్లో మహిళా మంత్రి కూడా ఏం చేసావు? కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద తెచ్చినా ఉంది కొంచెం మహిళా మంత్రి చేసావు. సిగ్గు లేక, నీ దగ్గర ఎవరు లేక. అది నీ పార్టీ చరిత్ర, నీ చరిత్ర. నీ పార్టీ రెండు వేల తొమ్మిదిలో ఇదే గ్రేటర్ హైదరాబాద్లో కార్పొరేటర్ అభ్యర్థులు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది నీ పార్టీ. కావాలి నిజం కాదో తెలుసుకో, గుర్తు చేసుకో. రెండు వేల తొమ్మిదిలో కార్పొరేటర్ అభ్యర్థులు నిలబెట్టలేని దరిద్రమైన పరిస్థితిలో ఉంది నీ కాంగ్రెస్ నీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అనే హక్కు నీకు ఎక్కడిది? కేటీఆర్ గారు అడుగుతున్నాం. కేటీఆర్ గారి వ్యాఖ్యలు దురదృష్టకరం. కేటీఆర్ గారు అధికారం కోల్పోయిన పిచ్చో లెక్క రోడ్డు మీద పడి ఒక పిచ్చి కుక్క లెక్క మాట్లాడుతున్నాడు. వందకి వంద శాతం జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల్ని సమానంగా చూస్తుంది. ఏ వర్గానికి అన్యాయం జరగనీయము. అది ఒక మైనార్టీలు కావచ్చు, దళితులు కావచ్చు, ఎవరైనా సరే, ఎస్టీ ఎస్సీలు కావచ్చు, అగ్రకులాలు కావచ్చు, కుల రహితగా మతరహితంగా ఈ కాంగ్రెస్ పరిపాలనలో మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం ప్రతి వర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా, ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలిపుష్టి చేసే విధంగా, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం వచ్చే విధంగా ఈ రాష్ట్రం రెండు వేల నలభై ఏడులో ప్రపంచంలోనే ఉన్నత స్థాయిగా ఉన్నత స్థితిలో వచ్చే విధంగా ప్రణాళికలు రచిస్తున్నాము. అది పటిష్టమైన ప్రణాళికలు ఇస్తున్నాం. మీ లెక్క తూతూ తూతూ తుతుంబర వేషాలు కాదు, మీ అయ్య లెక్క నీ లెక్క. ఈ రాష్ట్రాన్ని లక్షల కోట్లు అప్పు చేసి భ్రష్టు పట్టించిన చరిత్ర మీది.
ఈ రాష్ట్ర ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఒక ప్రాంతీయ పార్టీ, ఒక కుటుంబ పార్టీ పది సంవత్సరాల అధికారం అనుభవిస్తే ఏడు వందల యాభై కోట్ల రూపాయలు వైట్ మనీ మీ మీ అకౌంట్కి వచ్చిందంటే ఎంత దుర్మార్గం. ఒక్క సంవత్సరంలో ఐదు వందల కోట్ల రూపాయలు ఎలక్షన్ బాండ్ల రూపంలో దోచుకున్నారంటే ఎంత దుర్మార్గం. కేటీఆర్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నీకు, మీ నాయనకి, మీ బావకి, మీ కుటుంబంలో అవినీతి చేసిన ప్రతి వ్యక్తికి జైలు శిక్ష తప్పదు. నిన్నే చెప్పాడు మా ముఖ్యమంత్రి గారు, ఫామ్ హౌస్లో దాక్కున్న ఎలుక లెక్క, పందికొక్కు లెక్క కలుగులో పడుకున్న గల్లా పట్టుకొని లోపల బత్తి పెట్టి, మంట పెట్టి, నిప్పు పెట్టి బయటికి తెచ్చి లోపల వేపిస్తాం. అందులో ఎటువంటి సందేహం లేదు. అవినీతి రహిత పాలన మాది. ఉద్యోగాలు అమ్ముకుంటే నికృష్టమైన పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. నిన్నగాక మొన్న కాంట్రాక్టర్లు రెచ్చగొడుతుంది, మొన్న ఇంజనీరింగ్ కాలేజీ కాలేజీలు రెచ్చగొడుతుంది, నిన్న హాస్పిటల్ రెచ్చగొడుతుంది. వాళ్ళందరికీ బకాయిలు ఎక్కడి? మా ఇరవై రెండు నెలల్లో బకాయిలు ఉన్నాయా? పది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, ఏడు సంవత్సరాల నుంచి ఉన్న బకాయిలు అయినా మేము చాలా సానుకూల దృక్పథంతో వాటి తీర్చుదాం అని మంచిగా ప్రజల కోసం వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు బతిమాడి ఈరోజు చేస్తున్నాం. నీ రెచ్చగొట్టి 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 ఎన్ని రోజులు రెచ్చగొడతావు ప్రజల్ని? కేటీఆర్ గారు, మీ మాటలు ప్రజలు నమ్మరు. కేటీఆర్ గారి పార్టీ అయిపోయింది. ఇంకో మాట మాట్లాడుతున్నాను, బీజేపీ అను కాంగ్రెస్ పార్టీ జా జాయింట్ సర్కార్, జాయింట్ వెంచర్ అంటే మా ప్రభుత్వం. సిగ్గుందా? జాయింట్ వెంచర్ లాగా బీజేపీ బీఆర్ఎస్ ఉందా, కాంగ్రెస్ బీజేపీ ఉందా? తెలంగాణ ప్రజలు గమనించట్లేదా? ఈరోజు కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటయ్యి పార్లమెంట్ సీట్లు ఎనిమిది సీట్లు పంచుకొని గజ్వేల్లో, సిరిసిల్లలో, సిద్దిపేటలో మీ సీట్లలో కూడా బీజేపీకి మెజార్టీ ఇచ్చి లోపాయికారి ఒప్పందం చేసుకొని మీరు మీరు ఒకటా, మేమా? ఈ దేశంలో కాంగ్రెస్ బీజేపీ ఒకటవుద్దా? ఎక్కడైనా అవుద్దా? సూర్యుడు చంద్రుడు లాగా పగలు రాత్రిలాగా కలుస్తాయా? ఏ రాజు కూడా కాంగ్రెస్ బీజేపీ కలవు. బీజేపీకి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీయే. ఏ రోజైనా బీజేపీ మెడల వంచి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేది కాంగ్రెస్ పార్టీయే. బీజేపీ కాంగ్రెస్ ఒకటేటైతే మిత్రమా, ఎట్ట మాట్లాడుతున్నావు అది? నువ్వు కిషన్ రెడ్డి మిత్రులు. కేసీఆర్ గారు పది సంవత్సరాలు అధికారంలో ఉంటే మోడీ గారిని భుజాల మీద మోసాడు. మేమేం మోయలా, ఆయన పెట్టిన ప్రతి బిల్లుకి మద్దతు ఇచ్చింది నువ్వు. ఆ రోజు అన్ని పెద్ద పెద్ద మాట్లాడి మాట్లాడి కిషన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీకి, సిబిఐ ఎంక్వైరీకి, ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చి నెల అయింది, చప్పుడు చేయట్లా. అలా లోపల లోపల కాంప్రమైజ్ నడిచిపోయింది. లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు పంచుకుంది మీరు. కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? జాయింట్ వెంచర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు అవుద్ది?
ఎంత దుర్మార్గంగా, ఎంత అసత్య ప్రచారాలు, అబద్ధ మాటలు, అభద్రతా భావంతో నువ్వు మాట్లాడే మాటలు ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. నేను సొయ్యలో ఉండి మాట్లాడుతున్నా, సొయ్యి లేకుండా మాట్లాడుతున్నా అని అని విచక్షణ జ్ఞానం కేటీఆర్ గారు లేకపోతే ఏం చేయాలి అసలు? అసలు మీకు ప్రజాస్వామ్యం మీద గౌరవమే లేకపోయా? ఇంత పెద్ద ఓట్ల చోరీ జరుగుతుంటే దేశవ్యాప్తంగా మీరు ఖండించాల్సి పోయి మీ ఎమ్మెల్యేలతో లింక్ పెడతారా? మీ నిరంకుశ పాలన, మీ నిరంకుశత్వం, మీ దొరల పాలన తట్టుకోలేక వాళ్ళందరూ మిమ్మల్ని వదిలి మా దగ్గరకు వచ్చారు. మా దగ్గరకు అభివృద్ధి కోసం వచ్చారు, డెవలప్మెంట్ కోసం వచ్చారు. వాళ్ళే చెప్తున్నారు ఈరోజు క్లియర్గా. ఇంకో విషయం, నిన్న హరీష్ రావు గారు మాట్లాడుతున్నాడు, రాష్ట్రంలో ఆర్టీసీ అంటే దోచుకుంటుందంట, తుమ్మిడిహెట్టి ప్రాజెక్టులో భారీ కుంభకోణం జరగబోతుందంట, తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ కట్టంగానే దానికి కాంగ్రెస్ పార్టీ లక్షల కోట్లు దోచుకున్న ప్రణాళిక రచిస్తుందంట, దోచుకుంటుంది అని చెప్తున్నాడు. ముప్పై ఐదు వేల కోట్లతో మేము తుమ్మిడిహెట్టి కడదామనుకుంటే అసలు ఇంకా ప్రణాళికనే మొదలవ్వాలా, దానికి ఒక తయారు చేపిస్తున్నాడు, దాని చర్చలు జరుగుతున్నాయి, అప్పుడు అవినీతిని మొదలుపెట్టాడు. ఆర్టీసీని దోచుకున్నామని చెప్తున్నాడు. మీ మామ ఈ రాష్ట్రంలో ఆర్టీసీ అన్న పేరే ఉండదని చెప్పాడు గతంలో. ఈరోజు ఆర్టీసీ లాభాల బాటలో నడిపిస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు హరీష్ రావు గారు, మీరు బుల్లెట్, ఆరడుగులు బుల్లెట్, డబల్ షూటరు ఇవన్నీ మీ మామ ముందు డైనింగ్ టేబుల్ మీద గొప్పలు చెప్పుకోవడం తప్ప అసలు మీరు ఇంత పిరుకోవడని మేము అనుకోలే. మీరు కాళేశ్వరం అవినీతి మీద చర్చ అంటే కోర్టుకు పోతురి, కేసు వేస్తే కోర్టుకు పోతురి, సుప్రీంకోర్టుకు పోతురి, చర్చ వద్దంట్రి, మా మీద చర్యలు వద్దంట్రి, విచారణ వద్దంట్రి. ఇంత నిజాయితీ పడు ఎందుకు భయపడి ఇన్నిసార్లు కోర్టు మెట్లెక్కి కోర్టు తలుపు కొడుతున్నావు? అవసరం లేదు కదా. రాని ప్రాజెక్టు, కట్టని ప్రాజెక్టు ఇంకా మొదలే కాలేదు, దాని మీద అవినీతి అంటుంటు అప్పుడే. వాళ్ళు ఎట్ట నమ్ముతారు హరీష్ రావు గారు మిమ్మల్ని? మీరు మాట్లాడే మాటలు మీ బావ బామర్దులకి చిన్న మీద చితికిపోయి ఉంటుంది. అసలు మీరు మాట్లాడే మాటలకి పొంతం లేదు. అసలు ప్రజల ముందు వస్తున్నారు, ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. మీరు మానసిక ప్రశాంతతో బయటకు వచ్చి ప్రశాంతంగా మాట్లాడి ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు, ఈ ఈ ప్రభుత్వం భవిష్యత్తు అవసరాల కోసం తీసుకుంటున్న చర్యలు మీరు చూడాలంటే ఫస్ట్ మీ కుటుంబ సమస్యను పరిష్కరించుకోండి. ఆడపిల్ల మీద దాడి కాదు మీరందరూ చేసేది. మీరందరూ సెట్ చేసుకుంటే బయటకు వస్తే అప్పుడు లోకమంతా పచ్చగా కనపడుతుంది. మీ పచ్చకామలోడికి లోకమంతా పచ్చ కనపడ్డట్టు మీ అవినీతి కళ్ళకి, మీ దుర్మార్గమైన ఆలోచనలకి, మీ దుర్మార్గమైన దోపిడీకి, మీ దొంగల ముఠాకి ఎదుటోళ్ళందరూ కూడా దొంగల్లాగా దుర్మార్గుల్లాగా పచ్చ కనపడుతున్నారు. కానీ మీలాగా మేము లేము. మాది ప్రజాస్వామ్య పాలన, ప్రజాపాలన, ఉమ్మడి పాలన, సమిష్టి నిర్ణయాలు తీసుకునే పాలన, సమిష్టిగా నిర్ణయాలతో పాటు సమిష్టిగా అమలు చేసే పాలన, ప్రతి శాఖ మీద పూర్తి అవగాహనతో సమీక్షలు జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి, ప్రజల ముందు విజన్ పెడుతున్నాం డాక్యుమెంటు. ఇంత అద్భుతంగా రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తుంటే మీ కళ్ళకి కనపడట్లేదా?
మీరు మాట్లాడే దుర్మార్గం మాటలు బంద్ చేయాలని హెచ్చరిస్తూ కేటీఆర్ గారి వ్యాఖ్యల్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. Thank you brothers, thank you.